Hi friends, welcome back to Marks Vlogger. Friends, ఈరోజు మనము కువైట్లో జరిగేటువంటి liberation day and national day February 25న 26న ఈ రెండు రోజులు కువైట్ యొక్క నేషనల్ డే అంటే Independence Day and liberation day జరుగుతుంది. ఇది ఈ రెండు రోజులు కువైట్ మొత్తము చాలా లైటింగ్తో అండ్ చాలా వెరైటీ కల్చరల్ ప్రోగ్రామ్స్తో చేస్తూ ఉంటారు. అండ్ అంతేకాకుండా కొన్ని చోట్లలో మనకు కువైట్లో మేళా అని చెప్పేసి ప్రారంభిస్తారనమాట. అంటే ప్రతి ఏరియాలలో పిల్లలు ఆడుకోవడానికి గేమ్స్, యాక్టివిటీస్ అట్లాంటివి కండక్ట్ చేస్తూ ఉంటారు అండ్ కాంపిటీషన్ చేస్తూ ఉంటారు. అండ్ అంతేకాకుండా కువైట్లో అన్ని షోరూమ్స్లలో సేల్స్ 50%, 60%, 70% అట్లా విధంగా ఎంత వీలైతే అంత ఆఫర్స్ కూడా వదులుతూ ఉంటారు ఈ రెండు రోజుల వరకు. అండ్ అంతేకాకుండా అన్ని చోట్లలో కువైట్ యొక్క పాత వాళ్ళది జీవన ఆధారం ఏ విధంగా ఉన్నది, వాళ్ళ లైఫ్ ఏ విధంగా ఉన్నది అనేసి మొత్తం ఈ వీడియోలో కవర్ చేసినాను. అండ్ వాళ్ళు ఏ విధంగా బతుకుతూ ఉన్నారు, వాళ్ళ లైఫ్ స్టైల్ ఏ విధంగా ఉన్నది, వాళ్ళు కువైట్ నుంచి ఇతర దేశాలకు మన ఇండియాకి అండ్ అన్ని చోట్లకు వాళ్ళు పడవలలో ఏ విధంగా ప్రయాణించి వాళ్ళు మనకు కావాల్సిన వాళ్ళకు అవసరం ఉన్న వస్తువులు తెచ్చుకొని ఈ విధంగా ఏ విధంగా బతుకుతున్నారు, వాళ్ళు వేసుకునే బట్టలు ఏ విధంగా ఉన్నాయి, వాళ్ళు యూజ్ చేసే వస్తువులు ఏ విధంగా ఉన్నాయి అనేది అంతా కువైట్ సిటీలో మేళా అనేది ఏర్పాటు చేసినారు. సో ఇదంతా మనం ఇప్పుడు ఈ వీడియోలో చూడొచ్చు అనమాట. అండ్ ఈ వీడియో వచ్చేసి మనము S24 ultra mobile ద్వారా చేస్తున్నాను. ఇది వచ్చేసి 180p పిక్చర్స్తో 630 FPS దాంతో చేస్తున్నాను అనమాట. సో మనకు 4K వరకు రికార్డు అవుతుంది వీడియో క్వాలిటీ. S24 అల్ట్రాలో వచ్చేసి మనం 8K వరకు కూడా రికార్డ్ చేయొచ్చు. కానీ ఇప్పుడు నేను 4K videos record చేస్తున్నాను అనమాట. మీరు చూడొచ్చు ఈ వీడియోలో zoom quality and moving stabilization and video quality and motions brightness అనేదాన్ని నేను చూసాను. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి కువైట్లో కువైట్ సిటీకి ఒక పక్క సముద్రం ఉంటుంది. ఆ సముద్రంలో ఇక్కడంతా పార్క్స్ అన్నీ ఉంటాయన్నమాట. సో ఇక్కడ టిక్ టాక్ పార్క్ అంటారు. ఇక్కడ మీరు చూడండి, ఇదంతా పడవలు ఉన్నాయి కదా, ఈ పడవలు వచ్చేసి పెద్ద ఇంజన్ అనమాట ఇది. దాని తర్వాత మనము ఇక్కడ ఉన్న వాళ్ళు ఈ పడవలతోనే ప్రతి దేశానికి పోయేసి వాళ్ళు ఆఫ్రికాకు, ఇండియాకి, శ్రీలంకకు, చైనాకు ఈ విధంగా పోయేసి తెచ్చుకుంటున్నారు. ఇది వచ్చేసి ఇంకొక రకం పడవ. ఇది వచ్చేసి చెట్ల మధ్యలో ఉండేసి వాళ్ళు ఏమన్నా టర్నింగ్ చేసుకోవాలన్నా కానీ వస్తువులు మార్చుకోవాలన్నా కానీ ఇటువంటి పడవలు యూజ్ చేస్తుంటారు. అక్కడ పెద్దగా కానొస్తుంది కదా, అది వచ్చేసి మెయిన్ ఇంజన్ అనమాట, అదొక పడవ. అండ్ పడవలు యూజ్ చేయడానికి తెప్పలు ఉంటాయి కదా, తెప్పలు వాళ్ళు చేపలు పడుతున్నారు అనమాట. ఆ చేపలు పట్టడానికి కూడా వాళ్ళకు కావాల్సిన వలలు, ఈ అన్ని రకాల పడవలు ఉన్నాయి అన్నమాట. వాళ్ళు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ kuwait కంట్రీలో పెట్రోల్ రాకముందు వాళ్ళ జీవనాధారం ఇక్కడ ఎటువంటి పంట పొలాలు అవి ఉండేవి కాదనమాట. సో వాళ్ళు సముద్రం, ఓన్లీ సముద్రానికి నమ్ముకొని మాత్రం వాళ్ళు సముద్రం ద్వారా చేపలు పడుతూ మన ఇండియా ముంబైకి, చెన్నై, శ్రీలంకకు అండ్ సౌత్ ఆఫ్రికాకు ఇటా పడవల ద్వారా ప్రయాణం చేసేసి వాళ్ళు పట్టిన చేపలు అక్కడ ఆ దేశాలలో అమ్మేసి వాళ్ళకు కావాల్సినటి రొట్టెలు చేసుకోవడానికి పిండి, వంట చేసుకోవడానికి కొన్ని సామాన్లు తీసుకొని వాళ్ళకు కువైట్లో ఫస్ట్ కరెన్సీ కూడా ఉండేది కాదనమాట. సో మన ఇండియన్ రూపీసే తీసుకొని వచ్చేటోళ్ళు kuwait కంట్రీకి. ఎందుకంటే మళ్ళీ నెక్స్ట్ వేరే వాళ్ళు పోయినప్పుడు వాళ్ళకు ఆడ కావాల్సిన సదుపాయాల కోసము అండ్ వాళ్ళకు కావాల్సిన వస్తువులు కొనడానికి కోసము ఆ రూపాయి కరెన్సీనే మన ఇండియా అండ్ కువైట్లో జరుగుతున్నది స్టార్టింగ్లో, పెట్రోల్ రాకముందు, స్వాతంత్రం రాకముందు అనమాట. దాని తర్వాత పెట్రోల్ వచ్చిన తర్వాత వాళ్ళు సెల్ఫ్ వైజ్గా డెవలప్ చేస్తూ వచ్చినారు. సో ఇప్పుడు వాళ్ళ లైఫ్ స్టైల్ అనేది ఈ విధంగా ఉంది. కానీ kuwait సిటీలో వాళ్ళు ఏ విధంగా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఉన్నారన్నమాట అనేది వాళ్ళు ఇప్పుడు మీరు చూడొచ్చు. ఇక్కడ జీవనాధారం అంతా ఏ విధంగా ఉన్నది. ఇవన్నీ వాళ్ళు పాత పద్ధతులలో వాళ్ళు యూజ్ చేశారనమాట. సముద్రం మార్గాలలో దొరికేటువంటి వస్తువులు, గవ్వలు, అవి వస్తువులు పట్టడానికి కావాల్సిన సామాన్లు, చేపలు పట్టడానికి కావాల్సిన సామాన్లు, ఇవన్నీ మీరు ఇక్కడ చూస్తూ ఉండొచ్చు. అండ్ ఇక్కడే షాప్స్ మాదిరిగా ఓపెన్ చేసినారనమాట. ఇవి ఒక మేళా అంటారు కదా, మన సైడ్ ఇండియాలో జాతరలు, తిరునాళ్ళలు, ఉరుసులు ఇట్లా జరుగుతూ ఉంటాయి కదా ఏదైనా పండగలకి ఆ విధంగా. సో ఆ విధంగా ఏర్పాటు చేసినారనమాట. సో ఇక్కడ మీరు చూడండి, వాళ్ళు యూజ్ చేసే కార్పెంటర్ వస్తువులు ఇవన్నీ, సుత్తులు అవన్నీ, కార్పెంటర్స్ వాళ్ళు పడవలు తయారు చేసుకోవడానికి కావాల్సిన వస్తువులు ఇవన్నీ, వాళ్ళు నూలు వస్త్రాలు ఇవి అన్నీ తయారు చేసేటివి. అదేవిధంగా ఇక్కడే వాళ్ళు బొమ్మలు, సముద్రంలో దొరికే రాళ్ళు అండ్ వాళ్ళ బట్టలు, ఈ విధంగా అన్నీ వాళ్ళు తయారు చేసినారు. ఇవి మనకు కావాల్సిన వాళ్ళు అక్కడే ప్రైజ్ మనీ పెట్టి మనం కొనుక్కోవచ్చు అనమాట, అమౌంట్ బట్టి మనకు కావాల్సిన వాళ్ళు. అండ్ కువైట్లో వాళ్ళు ఏ విధంగా ఇంతకుముందు ఏ విధంగా ఉన్నారంటే మన మాదిరిగానే మన సైడు పల్లెలలో ఉంటారు కదా, లుంగి కట్టుకొని పైకి తలకు తలపాగా చుట్టుకొని రైతులు ఏ విధంగా జీవిస్తున్నారు ఆ విధంగా వాళ్ళ జీవనాధారం కూడా ఉన్నది. సో ఇప్పుడు మీరు ఆడ మనుషుల్ని కూడా చూడొచ్చు, వాళ్ళు ఏ విధంగా రెడీ అయ్యి కూర్చున్నారనమాట. అంటే ఇది ఒక ఎగ్జిబిషన్ అనమాట. వచ్చిన ప్రజలకి కానీ వాళ్ళు వాళ్ళ kuwait life style first ఏ విధంగా ఉన్నది అనేది చూపించడానికి కోసం. చూడండి, ఇక్కడ ఇతను కూర్చున్నారు కదా, ఇది అంతా అనమాట వాళ్ళు మనుషులు అనమాట. ఇక్కడ సముద్రంలో దొరికేటి రాళ్ళు, గవ్వలు, పించెలు అవన్నీ ఉన్నాయి అమ్మడానికి. అండ్ ఇక్కడే మనకు కావాల్సిన బట్టలు కూడా దొరుకుతాయి. వాళ్ళు ఆ విధంగా ఎప్పుడైతే వేస్తున్నారో అవన్నీ వాళ్ళు జీవనాధారం కోసం ఏమేం కావాలో వాళ్ళ వస్తువులు కూడా అన్ని పాత స్టైల్ పద్ధతిలో ఉన్నాయి. అంటే ల్యాంతర్స్, అవి తయారు చేసుకోవడానికి వాళ్ళు వండుకోవడానికి కావాల్సిన కుండలు అవన్నీ అప్పుడు ఏ విధంగా యూజ్ చేస్తున్నారో అవన్నీ ఇక్కడ ఎగ్జిబిషన్లో పెట్టినారనమాట. మనం చూడొచ్చు మొత్తము. ఇక్కడికి ప్రతి శుక్రవారము చాలామంది జనాలు వస్తూ ఉంటారు, ఎందుకంటే ఇది కువైట్ సిటీ దగ్గరలో ఉంది కాబట్టి. అండ్ అంతేకాకుండా ఇక్కడి నుంచే మనము కువైట్ ముర్గాబ్ సిటీలో ఉండేది లిబరేషన్ టవర్ కూడా కానొస్తుంది ఇక్కడి నుంచే. అండ్ కువైట్ సిటీ మాలియాలోనే మనకు ఓల్డ్ అసెంబ్లీ కూడా ఉందన్నమాట. And ministry of interior office కూడా ఇక్కడే ఉంది. సో ఇది చాలా ఫేమస్ అనమాట కువైట్ సిటీ మాలియా అనేది. ప్రతి ఒక్కరూ ఈ దేశం వచ్చిన వాళ్ళు హాలిడేకి ఎక్కువ మంది మన ఇండియన్స్ వీడికి వస్తూ ఉంటారు. అండ్ ఫిలిప్పీన్ కంట్రీ వాళ్ళు పీపుల్స్ వస్తూ ఉంటారు. అంటే అన్ని దేశాలలో వస్తూ ఉంటారు, ఎక్కువ మన ఇండియన్స్ వీళ్ళు వస్తారు అనమాట. బంగ్లాదేశ్ వాళ్ళు వచ్చేసి ఎక్కువ మురుగా పోతారు, ఫాహెల్ ఏరియా పోతుంటారు. అంటే ఒక్కొక్క ఏరియా ఒక్కొక్క దానికి స్పెషల్గా ఉంటుంది అనమాట. సో చాలామంది ఆల్మోస్ట్ బంగారు కొనాలన్నా, వస్తువులు కొనాలన్నా కానీ, ఫ్రెండ్స్తో కలవాలన్నా కానీ కువైట్ సిటీకి వస్తూ ఉంటారు. ఈ 2 రోజులు ఇక్కడ ప్రతిదీ సేల్లో ఉంటుంది. మన ఇండియా యొక్క వెజిటేబుల్స్ కూడా ఇక్కడ దొరుకుతూ ఉంటాయి. ప్రతిదీ కరివేపాకు కానించి గోవాకు అన్నీ అమ్ముతూ ఉంటారు. ఇక్కడ ప్రతి వస్తువు దొరుకుతుంది ఇండియాలో దొరికేటి. సో ఈ విధంగా ఉన్నది అనమాట. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, వాళ్ళన్నీ చెక్కలతో తయారు చేసినట్టు పురికోసలు అంటారు, రస్సీలు అంటారు కదా, అవన్నీ అప్పుడు వాళ్ళు తయారు చేసి ఈ విధంగా యూజ్ చేసుకుంటా అన్నారని చెప్పేసి ఎగ్జిబిషన్ పెట్టినారనమాట. అండ్ అంతేకాకుండా ఇప్పుడు మనము లోపల old Kuwait అనేసి ఒక టెంట్ మాదిరి కదా ఇప్పుడు చూసాను కదా, ఇదంతా old Kuwait అనమాట. అంటే అదే పార్క్లోనే ఒక బిల్డింగ్ లోపల ఉంటుంది ఇది. ఇక్కడికి ఓన్లీ ఫ్యామిలీతో ఉండేటోళ్ళకి మాత్రమే పంపిస్తారు. లోపల ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయన్నమాట. వాళ్ళు ఏ విధంగా ఉన్నారు, వాళ్ళు వాడిన వస్తువులు అన్నీ ఎగ్జిబిషన్ పెట్టినారనమాట. కానీ ఇక్కడికి బ్యాచిలర్స్కి పంపించరు, ఫ్యామిలీతోనే పంపిస్తారు. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇదంతా పార్కు, వెనకాల బిల్డింగ్స్ ఉన్నాయి కదా, అది ఓల్డ్ అసెంబ్లీ అనమాట. ఇక్కడ అప్పుడు జరుగుతున్నది ట్రాఫిక్ ఎక్కువ ఉండడం వల్ల ఇప్పుడు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ అనేసి కొన్ని సపరేట్ ఏరియాస్లలో బ్రాంచెస్ వైజ్గా ఏర్పాటు చేసినారు. కానీ ఇక్కడ వచ్చిన వాళ్ళు చూడండి, చాలా వరకు ఫుడ్ తెచ్చుకోవడము, ఇక్కడే బర్త్డే పార్టీస్ చేసుకోవడము, వాళ్ళు ఫ్రెండ్స్తో కలసాలన్నా కానీ కూర్చోవాలన్నా కానీ మాట్లాడుకోవడానికి ఇది యొక్క ప్లేస్ అనేది చాలా పర్ఫెక్ట్ ప్లేస్ కాబట్టి చాలా వరకు వస్తూ ఉంటారు. ఇక్కడ ఎక్కడ చూసినా జనాలు ఉంటారు అనమాట. శుక్రవారం బాగా ఫుల్ జనాలు ఉంటారు. కానీ యాక్చువల్లీ కువైట్లో వచ్చేసి కొంతమందికి సాటర్డే కూడా ఇస్తారు. అంటే చర్చికి పోవాలనుకున్న వాళ్ళు ఓన్లీ చర్చికి పోవడానికి, బయట పని చేసేటోళ్ళు అయితే వాళ్ళకు శుక్రవారం ఫుల్ పబ్లిక్ ఉంటారు కాబట్టి కువైట్ సిటీలో వచ్చి సామాన్లు కొనాలన్నా ప్రతిదానికి క్రౌడ్ ఎక్కువ ఉంటుంది కాబట్టి వాళ్ళు ఫ్రీ టైమ్స్లలో నార్మల్ టైమ్స్లలో వచ్చి తీసుకుంటూ ఉంటారు. కానీ ఇళ్లలో పనిచేసే డ్రైవర్స్ కానీ, ఖద్దామాలు కానీ, హౌస్ బాయ్లు కానీ వాళ్ళందరూ శుక్రవారమే వస్తారు కంపల్సరీగా. కొంతమందికి ప్రతి శుక్రవారం హాలిడే ఉంటుంది, కొంతమందికి నెలకు ఒకసారి హాలిడే ఉంటుంది, కొంతమందికి ఫ్రైడే మార్చి ఫ్రైడే హాలిడే ఉంటుంది అనమాట. ఆల్మోస్ట్ నాకు తెలిసి కువైట్లో ఫ్రైడేనే హాలిడేగా వాళ్ళు ఇచ్చేస్తారనమాట పనిచేసేటోళ్ళకు. ఇక్కడే సముద్రం ఉంది కాబట్టి చాలామంది వచ్చిన వాళ్ళు ఈ ప్లేస్లో కూర్చోవడానికి పెద్ద ఖర్జూరం చెట్లు, గార్డెను అన్నీ కువైట్ సిటీకి దగ్గరే కాబట్టి రోడ్డు దాటుకొని రావచ్చు. అండ్ అంతేకాకుండా ఫిలిప్పీని చర్చి, మన ఇండియాకు సంబంధించిన చర్చి, క్యాథలిక్ చర్చెస్ కూడా ఉన్నాయి కాబట్టి వాళ్ళు ప్రార్థన చేసుకుంటారు, కావాల్సిన సామాన్లు కొంటారు. ఇదంతా కువైట్ సిటీ మాలియాలో ఉంటుంది అనమాట.